యాదాద్రి భువనగిరి యాదగిరిగుట్ట మండలం సైదాపూర్ గ్రామంలో శ్రీ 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 మహాకాల భైరవ శక్తిపీఠం స్వామి బోధానంద గోసేవ ఆశ్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య దర్శించి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ శ్రీ మహాకాలభైరవ శక్తిపీఠం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, భక్తులు, గ్రామస్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
లడ్డు వేసేసి వేడి వేడి వేడిగా తాగేస్తే తలనొప్పి తగ్గుతుంది. లేదంటే వజ్రాసనం వేస్తే తలనొప్పి తగ్గుతుంది. వజ్రాసనం అంటే తెలుసు కదా.
ఓం నమో మాధేశ్వరాయ నమః. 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 ఓం నమో
దేవోభవ ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః. ఈరోజు ఇక్కడ మనకు యాదగిరిగుట్ట సమీపంలో మాందేశ్వర విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. అమావాస్య మాందేశ్వరుడు లగ్నంలో ఉండగా ఈ విగ్రహాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ మాందేశ్వరుడు దశమగ్రహంగా కీర్తించబడతాడు. ఈయన జ్యోతిశాస్త్రంలో అగ్రగ్రహంగా నేను చెప్తాను. ఈయన సేవ చేసుకోవడంలో ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క దుర్ దుస్సంఘటనలు, వాళ్ళ జీవితంలో జరుగుతున్నటువంటి అన్ని రకాల దుస్సంఘటనలు కోల్పోతారు. సమస్త శుభాలు వాళ్ళకు కలుగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ రామ సేవకై రావణ సంహారానికై ఉద్భవించినటువంటి ఈయన ఈ దేవత చాలా చాలా చరిత్ర కలిగినటువంటి దేవత. ఈయనకు వాహనము బల్లి, ఆయుధము గొడ్డలి. ఈయన శనేశ్వరుడు కుమారుడు. ఈయన తమిళనాడులో విశేషమైనటువంటి ఆరాధనతో ఉన్నాడు. మన తెలుగు రాష్ట్ర ప్రజలకు అందుబాటులో తీసుకురావాలన్న సంకల్పంతో ఇక్కడ తీసుకోవడం జరిగింది. తంత్ర జ్యోతిష జ్యోతిష విధానంలో మాందేశ్వరం గురించి విశేషమైన సేవ ఇప్పటికే చేయడం జరిగింది, ఇంకా కూడా చేస్తాము. ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ క్షేత్రానికి వచ్చి గురుగారు ఈ బోధానంద స్వామి గారి ఆధ్వర్యంలో, గురువుగారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ ప్రాంతం పేరు సైదాపురము, యాదగిరిగుట్ట పక్కన సైదాపురం అనేటువంటి ఈ ప్రాంతంలో ఈ కాలభైరవ ఆశ్రమంలో క్షేత్రంలో వెలసింది. చెప్పాలంటే ఇది ఒక విధంగా మనకు అదృష్టం అని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ కలికాలంలో జరుగుతున్న దుస్సంఘటనలు, సెల్ఫీ తీసుకుని కూడా చనిపోతున్నారు, దుర్మరణాలు పాలవుతున్నారు. ఇటువంటి రోజుల్లో మన ఇంటిలో దుస్సంఘటనలను ఆపడానికి స్వామివారి ఆరాధన చేసుకుంటే ఇంతకు మించినటువంటి ఆరాధన ఇంకే వేరే అవసరం లేదు.
స్వామి బోధానంద గోసేవాశ్రమ పీఠాధిపతిని మేము. ఇక్కడ మాందీశ్వర స్వామి ప్రతిష్ఠ ఆషాఢ అమావాస్య ఇరవై నాలుగో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ రోజున ఉదయం తొమ్మిది నుంచి పది నలభై లోపు కన్యాలగ్నంలో గుళిక కాలంలో చేయటం జరిగింది. మాందీశ్వరుడు అంటే చాలామంది శనీశ్వరుడి యొక్క రూపంగా భావిస్తారు, లేదా లింగ రూపంగా ఉంది కాబట్టి మహేశ్వరుడు అనుకుంటారు. కానీ మాంది అంటే ఒక గ్రహం. నవగ్రహాలే కాకుండా పదో గ్రహాన్ని దశమ గ్రహం అంటారనమాట. ఆయన శనీశ్వరుడికి మందాదేవికి పుట్టినటువంటి కుమారుడు మాంది. శనీశ్వరుడికి జ్యేష్ఠాదేవికి జన్మించిన కుమారుడు గుళిక. ఈ గుళిక కాలంలో ఈ మా మాంది స్వామివారికి ఆయనకు రూపం లేదు, ప్రేతగ్రహం కాబట్టి సూక్ష్మ రూపంలో ఉంటారు కనుక లింగాకారంగా పూజించేటువంటి విధానాన్ని ఆగమశాస్త్రం ఏర్పాటు చేసింది. ఆ లింగ రూపంగా ఉండేటువంటి మాందీశ్వరుడికి సాధారణంగా పరమేశ్వర లింగ రూపాలన్నీ తూర్పుగా ఉంటాయి ఎక్కువ, ఉత్తరంగా సోమసూత్రం అదంతా ఉంచుతారు. కానీ ఈ మాంది గ్రహానికి సంబంధించిన లింగ రూపంలో ఉంచి పూజించే విధానంలో ఆగమశాస్త్రంలో దక్షిణంగా కానీ పడమరంగా కానీ పడమరగా కానీ పెట్టి సోమసూత్రం పడమర ఉంచుటే దక్షిణం, దక్షిణంగా ఉంచితే తూర్పు కుంచి చేసే విధానం ఉంటుందన్నమాట. ఏదైనా దుస్సంఘటనలు, అకాల మృత్యువులు, యాక్సిడెంట్స్, అవసాన దశలో చాలా దుర్మరణంగా చాలా నికృష్టంగా జీవించి మరణించటం. మనం దేవాలయాలకు వెళితే ఏం కోరుతాం? ఫస్ట్ కోరుకునేది ఏంటి? అనాయాసేన మరణం, వినా దైన్యైన జీవనం, అంతే తవ సాయుధ్యం అని కోరుకుంటాం. దేహమే పరమేశ్వర అని కోరుకుంటాం. అంచేత అనాయాసంగా మరణించేటువంటి మరణించాలనుకున్న వాళ్ళు మాందేశ్వరుని పూజించాలి. ఏదైనా నవగ్రహాల్లో ఎన్ని దోషాలు ఎన్ని ఉన్నాయి ఉన్నా ఎన్ని రకాల పరిహార క్రియలు చేసినా కూడా ఆ పరిహారాల వల్ల ఆ దోషాలు నెరవేరక ఆ కష్టాల్లోనూ ఉండేటప్పుడు మాంది గ్రహాన్ని కనుక పూజించినట్టయితే వెంటనే తక్షణం ఆ ఫలితం సిద్ధిస్తుంది. నేను కొన్ని సంవత్సరాలుగా మాంది గ్రహం, నేను విద్య నేర్చినప్పటి నుంచి మాంది గుళిక యమ ఇంద్ర వరుణ గ్రహాలు అనేటువంటి గ్రహాలను వేసి జాతకం గణించటం మాకు అభ్యాసం. ఈ మధ్యకాలంలో ఆ రుక్మాంగదరావు గారు చాలా అద్భుతంగా ఈ మాంది గ్రహం గురించి చెబుతున్నప్పుడు ఆయన చేత్తో ప్రతిష్ఠిద్దాము, ప్రతిష్ఠింపజేద్దాం అనేటువంటి ఆలోచన. ఎందుకంటే ఆయన మాంది ప్రచారకులు కాబట్టి మనం మాంది విగ్రహ ప్రతిష్ఠ ఆయనతో చేయిస్తే విస్తృత ప్రచారం అయ్యేదానికి బాగా అవకాశం ఉంటుంది. మన క్షేత్రం కూడా ప్రశస్తి వహిస్తుంది. ముఖ్యంగా ఈ మాంది గ్రహాన్ని శనివారం నాడు గుళిక కాలంలో మనం అభిషేకం కానీ అర్చన కానీ హవనం కానీ చేసుకున్నట్టయితే నిస్సందేహంగా నవగ్రహాల్లో ఏ దోషం ఉన్నా నవగ్రహాలన్నీ ఖామోష్ అయిపోతాయంతే, శుభ ఫలితాలు ఇచ్చే తీరుతాయి. అది శాస్త్రం వచనం. అందరికీ నమస్కారం.
Audio Jungle.